ఆ, ఇక్కడ లక్ష్మీనారాయణ కాలనీలో ఎలక్షన్ ప్రక్రియ అనేది ఆ, సంప్రదాయబద్ధంగా గత పదిహేను సంవత్సరాల నుండి యథావిధిగా నడుస్తుంది. ఇక్కడ ఎలా అంటే ఎవరు మన వాళ్ళు, మన తన అని ఏం లేదు, ఎవరన్నా కాంటెస్ట్ చేయొచ్చు. ఇందులో ఉత్సాహంగా రాములు గారు అట్లాగే లుకాస్ గారు కాంటెస్ట్ చేస్తున్నారు. దానికి మా మీద అభిమానం ఉండి మమ్మల్ని ఎలక్షన్ కమిషన్గా ఎన్నుకోబడుతుంది. అది కూడా మా ఇది లేదు, మా ప్రణయం లేకుండా వాళ్ళు వీళ్ళు ఇద్దరు కలిసి ఎలక్షన్ కమిషనర్గా ఎన్నుకోబడుతుంది. అది సంప్రదాయబద్ధంగా మేము మా డ్యూటీ మేము నిర్వర్తిస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గత ఇంతకుముందు ఇక్కడ ఉన్న ఎలక్షన్ కమిషనర్లు అందరూ కూడా మంచి వెల్ క్వాలిఫైడ్ వాళ్ళే. నేను ఒక ఫ్యాకల్టీ, సార్ ఒక ఆఫీసర్, సార్ ఒక అడ్వకేట్, ఆ సార్ ఇంకో ఆఫీసర్, ఆ సార్ ఇంకో ఆఫీసర్, అలా ఎవరు పడితే వాళ్ళు అని కాదు, వీళ్ళందరూ కన్సర్న్ చేస్తేనే మేము ఇలా కూర్చున్నాము. ఓకే, ఇక్కడ ఎలక్షన్స్ అనేది మంచి ఉత్సాహంగా ఉంటుంది. ఇక్కడ వన్ మ్యాన్ షో అనేది ఉండదు. ఏది ఉన్నా కూడా ప్రజలు ఏది నిర్ణయిస్తే అది నెక్స్ట్ టూ ఇయర్స్ వరకు.
ఇరవై ఐదో తారీఖు నామినేషను లాస్ట్ డేటు, ఇరవై ఆరు nomination withdrawal. Date of election is eight six two thousand twenty twenty five
June eight
six June June twenty twenty five and election timings morning
eight to four four P M.
eight to four four. So elections తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి now election counting start అవుతుంది. Election after counting we will declare the results. దీనిలో ఇది Laxminarayana colony welfare association elections. ఎవరైనా ఈ ఎలక్షన్లో పోటీ చేయొచ్చు. అది పోటీ చేసే వాళ్ళు లక్ష్మీనారాయణ కాలనీ వెల్ఫేర్ గురించి అంటే వర్క్ చేయాల్సి వస్తుంది, అసోసియేషన్ ఎలక్షన్స్ కాబట్టి. సో ఈరోజు లుకాస్ గారు ప్రెసిడెంట్గా నామినేషన్ వేశారు. సో ఇప్పుడు twenty fifth last day for nomination, file filing of nomination. ఎలక్షన్లో పోటీ చేయాలంటే ఈ కాలనీ ఇంటి యజమానులకే పోటీ చేసే హక్కు ఉంటుంది. దానిలో ఇంకోటి ఏంటంటే యాజ్ పర్ రూల్స్ ఏంటంటే ఒక ఇంటికి ఒక ఓటు పెట్టారు మొదటి నుంచి, అదే సిస్టమ్ నడుస్తుంది. ఒక ఇంటికి ఒక ఓటు, ఒక మనిషికి ఒక ఓటు కాదు. పది ఇండ్లు ఉంటే పది ఓట్లు వేయచ్చు ఒక ఒక వ్యక్తి. సో అది that is the system now we are adopting.
Okay.
అది.
నేను గత రెండు సంవత్సరాల నుంచి గౌరవ అధ్యక్షుడిగా లక్ష్మణ కాలనీకి పనిచేస్తున్నాను. ఎలక్షన్ కమిటీలో కూడా త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూగా పనిచేస్తున్నాము. మేము ఎలాంటి దీనికి ఫ్రాడ్కి పనిచేయకుండా అందరినీ రూల్ ప్రకారం అందరితో కరెక్ట్గా చేసి ఎలక్షను మేము రిజల్ట్ డిక్లేర్ చేస్తున్నాం ప్రతి సంవత్సరం. ఏమైనా అవకతవకలు ఉండా కానీ మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మేము వాటిని సరి చేసుకోవటానికి మేమందరం రెడీగా ఉన్నాం.
మేము ప్రతి ఎలక్షన్లో పాల్గొన్నాము. ఈసారి కూడా అదే ఎలక్షన్లో ఎలక్షన్ కమిటీ మెంబర్లుగా మమ్మల్ని నియమించిండ్రు. దాని ప్రకారంగా మేము రూల్స్ ప్రకారంగా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని మేము చేస్తున్నాం. ప్రతి ఇంటి యజమానులు మాత్రమే ఈ ఓటింగ్లో పాల్గొనగలరని మా యొక్క విజ్ఞప్తి. మరి మేము అన్ని ఓటింగ్ సంబంధించిన ఓటింగ్ కార్డులు అవన్నీ ఐడి కార్డులు అన్నీ ఇంటింటికి పంచగలము. ఇంటింటికి తిరిగి ఎవరు ఇంటి యజమాని ఎవరో వాళ్ళే వేస్తేనే బాగుంటుంది, వేరే వాళ్ళతో వేయించడం అది మంచిది కాదు అని చెప్పడం జరుగుతుంది. మీరు తప్పకుండా అన్ని విధాలుగా మాకు సహకరించి అందరూ ఈ ఓటింగ్లో మీకు సహకరించి మమ్మల్ని ఇది చేయగలరని మాకు మా యొక్క విజ్ఞప్తి.
నా పేరు ప్రసాద్ అండి. ఎలక్షన్ కమిషన్లో నేను ఒక సభ్యుడిని. Laxminayana Colony ఓనర్లు అందరూ మినిమం ఏడు వందల మంది ఉంటారు. ఎనిమిదో తారీఖు ఎలక్షన్లో అందరూ పాల్గొని ఓటు వేసి మీకు అనుకూలమైన అభ్యర్థిని గెలిపి అభ్యర్థిని గెలిపించి మీ కాలనీ అభివృద్ధి కోసం తోడ్పడగలరని నేను మనవి చేస్తున్నాను. మేము ఐదుగురం ఎలక్షన్ ఆఫీసర్గా వా అందరూ పోటీ చేసే వాళ్ళు ఎవరైనా సరే సబ్ మేము అందరికీ సమన్యాయం పాటిస్తామని మీ అందరికీ మేము హామీ ఇస్తున్నాము. దయచేసి ఫోర్ ఎయిట్ టు ఫోర్ వరకు కంప్లీట్ చేస్తే నెక్స్ట్ ఆ వన్ అవర్లో రిజల్ట్ వస్తుంది. మీరు దయచేసి మా అందరికీ సహకరించాలని మేము ఒకసారి అందరినీ విన్నవించుకుంటున్నాము. Thank you.